Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాబేజ్ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలామందికి క్యాబేజ్ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలకు కూడా తీసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను క్యాబేజ్ని సగానికి కట్ చేసుకుని ఒక సగం క్యాబేజ్ని తీసుకుంటున్నానండి. తీసుకుని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నానండి. ఇలాగ తాలింపు గింజలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 5-6 వరకు కూడా వెల్లుల్లిని కొంచెం దంపేసి వేసానండి. ఇలాగ వేసుకోవటం మీకు ఇష్టం లేకపోతే వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసాను. వేసుకుని ఒకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజ్ని, ఇక అది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని మనం ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. మనకు ఎంతగానో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ క్యాబేజ్ తోటి చక్కగా ఇలాగ మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలాగ మనం ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందామండి కొంచెంసేపు ఈ క్యాబేజ్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చాలా వరకు కూడా ఈ క్యాబేజ్ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక 2 టొమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. ఇలాగ మనం టొమాటో ముక్కలు కూడా వేయటం వల్ల చక్కగా మనకు పుల్ల పుల్లగా తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ క్యాబేజ్ కర్రీ. ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసానండి. అలాగే కొంచెం తుప్పేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కొంచెం సేపు అయిన తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే మనకు చక్కగా ఇక్కడ క్యాబేజ్ అలాగే టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా కారం వేస్తున్నాను. ఇలాగ కారం కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి.
కలుపుకొని కారం వేసాం కదా, మనం మరొక 1 మినిట్ వరకు కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము, లో ఫ్లేమ్లోనే ఉంచుకొని. మరి కొంచెం సేపు మనం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుందామండి. వేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వారికి ఇలాగ చేసి పెట్టారనుకోండి, ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.